ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష వాస్తు నిపుణులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కుంభరాశి వాళ్ళకి ఈ జూలై మాసంలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? పాజిటివ్ అంటారా, నెగిటివ్ అంటారా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు కుంభరాశి వాళ్ళు?
ఒకటేనండి, కుంభరాశి వారికి లగ్నాధిపతి 2లో ఉన్నాడు. సో కామన్గా కూడా ఏలినాటి శని 2లో ఉంది కదా అనుకుంటూ ఉంటాం మనం. దీని గురించి ఏదో పెద్ద భయపడడం కంటే కూడా ఒకటి ఫైనాన్షియల్ మ్యాటర్స్లో జాగ్రత్తగా ఉంటే ఏలినాటి శని ఇబ్బంది అనేది రాదు. అంటే చాలామంది రెండవ స్థానంలో శని సంచరించినప్పుడు జరిగిన ఇన్సిడెంట్స్ ఏంటంటే, మా వాళ్ళ కదా డబ్బులు ఇచ్చామండి వారంలో ఇస్తా అంటే అంటే వాళ్ళు డబ్బు తీసుకున్న వాళ్ళు కూడా కొన్నిసార్లు నిజం ఉంటుంది, కొన్నిసార్లు అలాంటివి క్రియేట్ చేస్తారు. ఇవ ఇంకేంటి మనకి ఫస్ట్ కొంచెం చూపించాలి, దానికి సంబంధించిన రెంటల్ అగ్రిమెంట్లు అవన్నీ చూపించాలి, దానికి ఒక 3-4 లక్షలు అవసరం ఉంది, అది చూపిస్తే బ్యాంక్ నుంచి ఒక 5 కోట్లు వస్తుంది, మీకేమైంది ఇంకో లక్ష కల్పిస్తా అంటాడు. పాపం వీళ్ళు ఓ లక్ష ఎక్స్ట్రా వస్తే పిల్లలకి ఏదో కొనొచ్చు కదా అని ఆశతో చేస్తూ ఉంటారు. సో కుంభం వారు మెయిన్గా ఈ యొక్క అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఒకటి. ఇక రెండవ విషయం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ఇక్కడ వివాహ నిర్ణయాల విషయంలో ప్రత్యేకంగా ఇక్కడ లగ్నంలో రాహు ఉన్నప్పుడు సినిమా ఫీల్డ్ ఇట్లాంటి అవకాశాలు వస్తాయి. కాకపోతే సప్తమంలో కుజకేతువులు ఉన్నారు కాబట్టి కొన్ని కొన్నిసార్లు వీళ్ళ తోబుట్టువుల వల్ల లేకపోతే వీళ్ళు చేస్తున్న జాబు వల్ల కొంత ఉద్యోగ సంబంధించిన విషయంలో ఉండే లోటు వల్ల వీళ్ళకి వివాహ సంబంధించిన విషయాలు సరిగ్గా సెట్ అవ్వవు. ఇది కొంచెం చూసుకోవాలి, అదొక కారణంగా చూపిస్తూ ఉంటారు.
సో అదొక కారణంగా చూపించి
కాకపోతే రెండులో శని ఉన్నాడు కదా అని భయపడాల్సిన పని ఏం లేదు. అంటే ఏలినాటి శని ఎండింగ్లో ఉంది కదా, మీరు సింపుల్గా డైలీ ఒక్కసారైనా సరే ఉదయం పూట ఆంజనేయ స్వామి ఆలయానికి కానీ గణపతి ఆలయానికి కానీ వెళ్ళినా, లేకపోతే మనకి సామూహికంగా చండీ పారాయణాలు జరుగుతుంది అటువంటి ప్రదేశాలు వెళ్ళినా చాలా బాగుంటుంది. అటువంటి వాటికి వెళ్ళినా సరే చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే ప్రధానంగా మనకి ఈ ఫోర్త్ లార్డ్ ఫోర్త్ హౌస్లో ఉన్నందుకు వీళ్ళు ఎప్పటి నుంచో అనుకుంటున్న ప్రాపర్టీ ఇక్కడే కాకుండా విదేశాల్లో కొనుక్కోవడానికి ట్రై చేస్తుంటారు చూసారా, అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది చెప్పాలంటే. ఏదైనా కొత్త కోర్సెస్ చేయడానికి, చదవడానికి, ఇటువంటి వాటికి చాలా బాగుంది వీళ్ళకి చెప్పాలంటే.
ఓకే, శుభకార్యాలు జరగటానికి ఏదైనా ఆస్కారం కనిపిస్తుందా గురుగారు? గృహ ప్రవేశాలు కావచ్చు, వివాహాలు కావచ్చు.
యా ఉందండి, ఉంది. ఎందుకంటే 4లో శుక్రుడు ఉన్నప్పుడు శుభగ్రహం సహజంగా ఇక్కడ ఏంటంటే శుభకార్యాలు శుభగ్రహాల వల్ల జరుగుతాయి. గురువు దృష్టి లగ్నం మీద ఉంది, అంటే కుంభం మీద ఉంది, 4లో శుభగ్రహం ఉంది. ఇలా ఉంటూ 6లో మళ్ళీ ఇంకో శుభగ్రహం, కాకపోతే 6లో శుభగ్రహాలు మంచిది కాదు. దీనివల్ల ఏమిటంటే తొందరపాటు పడి బిజినెస్లోకి ఎంటర్ అవ్వడం లాంటివి చేయకూడదు 6లో బుధుడు ఉన్నప్పుడు. ఇంకోటి ఏంటి అంటే కొంతమంది అప్పు చేసి మరి బిజినెస్ స్టార్ట్ చేస్తారు, అది ఓవర్గా చేస్తారు. సహజంగా బిజినెస్ బాగా బిజినెస్ చేసేవాళ్ళు ఒకటే మాట అంటారు, నువ్వు అప్పు చేసి చేయమని అంటారు, ఎందుకంటే అప్పుడు భయం ఉంటుందని. కానీ ఓవర్ చేయకూడదు కదా, అట్లా ఎక్కువ అప్పులు చేసి చేయడం వల్ల ఇబ్బంది వస్తుంది ఇక్కడ. అదొక్కటి ప్రధానంగా చూసుకోవాలి. అండ్ సంతానం కోసం చేసే ప్రయత్నం కూడా ఫలిస్తుంది. సంతానం కోసం ప్రయత్నం ఒకటే కాకుండా కొంతమందికి ఒక 40-45 ఏజ్ వచ్చాక సంతానం ఆల్రెడీ ఒక 20 ఇయర్స్కి వచ్చి ఉంటారు కొంతమంది, 18, 20, 22 అట్లా ఉన్న వాళ్ళకి అప్పుడప్పుడే సెటిల్మెంట్ అయ్యే టైం. వీరికి ఏంటంటే పంచమంలో గురువు నడుస్తున్నందుకు సంతానం సెటిల్మెంట్కి మంచి ఇదిగా చెప్పుకోవచ్చు మనం అక్కడ.
ఇక స్టాక్ మార్కెట్లోను రియల్ ఎస్టేట్లోను పెట్టుబడులు పెడుతూ ఉంటారు, ఇది కరెక్ట్ సమయమేనంటారు ఆ ఇన్వెస్ట్మెంట్స్కి?
యా దీనికి ఒక క్లారిటీ ఇస్తానండి. స్టాక్ మార్కెట్ 1000లో ఒక వ్యక్తికి పనికి వస్తుంది, మిగతా 999 వ్యక్తులకి రాదు. కానీ ఆ ఒక్క వ్యక్తి విపరీతంగా వచ్చేసరికి వాళ్ళ గురించి మనకి టీవీస్లో వాటిలో వీటిలో వచ్చేసరికి ఏంటి ఈయనకు వస్తుంది మనకి ఎందుకు రాదని ట్రై చేస్తుంటాం. కానీ దానికి ఒక ఫార్ములా ఉందండి. నేను ఎవరెవరికైతే వచ్చే వాళ్ళ జాతకాలు, ఎవరెవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళ జాతకాలు మనం తీసుకుంటే ఇది ప్యూర్లీ 2 5 8 11 కాంబినేషన్. 2 అంటే ధనం, 8 అంటే ఆకస్మికంగా రావడం, 5 అంటే ఏంటంటే అసలు స్టాక్ మార్కెట్లో ఎప్పుడు ఎంటర్ అవ్వాలి, ఎప్పుడు బయటకు వచ్చేయాలి తెలియాలి. అది తెలియనంతసేపు మీకు గేమ్ అర్థం కాదు అది. సో ఎంటర్ అండ్ ఎగ్జిట్ తెలియాలి, that is the 5. అంటే విచక్షణ, దాని ప్లానింగ్ అంటారు దాన్ని. 11 లాభం రావడం అంటే నీకు ఆకస్మికంగా ధనలాభం నీ యొక్క ప్లానింగ్ ద్వారా రావడం, that is the share market. ఇది ఎవరికైతే 2 5 8 11 కాంబినేషన్ బాగుంది, ఎక్కడ సంబంధం పాపగ్రహాలతో పాడవకుండా ఉంటూ కనీసం ఒక్కటైనా కానీ వీళ్ళకి విపరీత రాజయోగం కానీ నీచభంగ రాజయోగం కానీ ఉండాలి. అప్పుడు వీళ్ళు ఏ షేర్ కొన్నా లెగుస్తుంది. 10% మిస్ అయినా 90% వీళ్ళకి సక్సెస్ ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ ఏంటంటే షేర్ మార్కెట్లోకి ఎందుకు ఎంటర్ అవుతారని నేను బాగా అబ్జర్వ్ చేసినప్పుడు మీకు అందులో ఎన్ని డబ్బులతో అయినా ఎంటర్ అవ్వచ్చు. ఒకటి బాస్ ఉండడు, కస్టమర్తో సంబంధం లేదు. ఇప్పుడు బిజినెస్ పెట్టాలంటే కస్టమర్ వస్తాడు రాడో డౌట్. జాబ్ చేస్తే బాస్ ఏమంటాడో, నా టాలెంట్ సరిగ్గా చూపించకపోతే బాస్ తీసేస్తాడేమో అని భయం. దీనికి ఏంటంటే ఇండివిజువల్గా వెళ్ళే ఇది ఎవరిని అడగక్కర్లేదు, ఏమీ లేదు, డబ్బులు వచ్చేస్తా అనుకుంటాం. కానీ ఈ యోగం కనుక లేకపోతే నేను కొన్ని వందల వేల మందిని చూశానండి, టాప్ పొజిషన్స్లో ఉన్న వాళ్ళు కూడా మొత్తం అప్పులు పాలై ఇబ్బంది పడతారు. కాబట్టి దయచేసి ఈ యోగం లేకుండా ఎంటర్ అవ్వద్దని చెప్తానండి.
ఇక నిరుద్యోగులకు ఏదన్నా గుడ్ న్యూస్ ఏదన్నా ఉందా గురుగారు?
నిరుద్యోగుల కంటే ఒకటేనండి, ఇక్కడ కుంభలగ్నానికి 10th lord కేతువుతో ఉన్నాడు. సో కొంచెం అంటే గవర్నమెంట్ రిలేటెడ్ సెక్యూరిటీ సర్వీసెస్లో ఉండేటువంటి వారికి బాగుందని చెప్పొచ్చు. అలాగే నిరుద్యోగులకి ఇక్కడ అంటే మీరు అడిగారు కాబట్టి ఈ మంత్ వీళ్ళు కొంచెం ఏదైనా కోర్స్ ఏదైనా చేసి అప్గ్రేడ్ అవ్వడానికి చేసే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా ఫలిస్తుంది. ఎందుకంటే గురుదృష్టి ఉంది. 10th lord వెళ్ళి సప్తమంలో కేతువుతో ఉన్నప్పటికీ అది 4th lord 10th lord ఇద్దరు ఎప్పుడైతే కేంద్రాల్లో ఉంటారో ఉద్యోగంలో చేస్తున్న ఉద్యోగంలో ఇంకొంచెం డెవలప్మెంట్ కోసం 1-2 months course చేసి డెవలప్ అవుతారు చూసారా, అటువంటి వాటికి చాలా బాగుంది.
ఓకే. అండ్ ఇండివిజువల్గా గురుగారు కొంతమంది కొన్ని జాబ్స్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి పెద్దగా గ్రోత్ ఉండదు.
అవును,
సో ఈ రాశి వాళ్ళకి ఏదన్నా కాస్త శాలరీ పెరగటం కావచ్చు, మంచి ఆఫర్లు రావటం కావచ్చు, అలాంటిది ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
వీళ్ళకి ఏదైనా ఆఫర్స్ రావాలన్నా గ్రోత్ పెరగాలన్నా ఇక్కడ నుంచి వేరే దేశాల్లో ఉండే జాబ్స్, నైట్ టైం చేసే జాబ్స్ అటువంటివి వస్తాయి. వీళ్ళు ఆన్లైన్లో ఏదైనా కోర్సెస్ చేస్తారండి ఇప్పుడు, దానివల్ల పెరుగుతాయి వీళ్ళకి, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇంకా బాగా వీళ్ళకి కెరియర్ పరంగా బాగుండాలి అంటే కనుక నవగ్రహాల్లో రాహు, కేతు, కుజ ఈ 3 గ్రహాల దగ్గర దీపారాధన చేయడము. రెండవది ఏంటంటే వీళ్ళు పర్టికులర్గా లలితా సహస్రనామాల్లో ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః అనే నామస్మరణ అద్భుతంగా పనిచేస్తుంది.
పర్టికులర్గా న్యాయపరంగా పోరాడుతూ ఉంటారు, కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ అలసిపోయి ఉంటారు, వాళ్ళకి ఏదన్నా మంచి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
యా, ఒకటేంటంటేనండి, గురుబలం ఎప్పుడైతే ఉందో గతంతో పోల్చుకుంటే చాలా మటుకు క్లియర్ చేస్తాయి విషయాలు. ఎందుకంటే గురువు న్యాయానికి, ధర్మానికి, జ్యుడిషియల్కి వీటికి కారకుడు. సో 4th హౌస్లో శుక్రుడు ఉన్నాడు, 5th హౌస్లో గురువు ఉన్నాడు. గతంతో పోల్చుకుంటే ఇక్కడ కొంచెం క్లియర్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. So no need to worry.
ఇక చివరిగా గురుగారు, ఏలినాటి శని చివరి దశలో వీళ్ళు ఉన్నారు.
Yeah, exactly.
సాధారణంగా వీళ్ళు మనస్తత్వం కావచ్చు, కొన్ని కొన్ని ఈ పీరియడ్ ఆఫ్ టైంలో కొన్ని కొన్ని పనులు చేయకూడదు. సో ఎలాంటి పనులు చేయకూడదు ఓవరాల్గా మీరు?
ఒకటేనండి, ఇక్కడ మనం ఒక్కోసారి ధైర్యం చేస్తాం, మంచిదే అది. కానీ ఇక్కడ కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే పార్ట్నర్స్ని తీసుకునే విషయంలోని, జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలో మీరు చూస్తూ ఉంటారు వీడియోస్లో అక్కడక్కడ ఎవరో ఏదో సోషల్ మీడియాస్లో ఒక మాట అనడం ద్వారా అది వైరల్ అయిపోయి దానివల్ల తలనొప్పులు వస్తూ ఉంటాయి. మొన్న చూడండి, సరదాగా ఏదో రాజేంద్ర ప్రసాద్ గారు ఆయన అంటే అదొక వైరల్ అయిపోయింది. పాపం ఆయన తర్వాత బాధపడి మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూ ఇచ్చి ఇది చేశాడు. వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంది, కానీ ఆ మాట అనడం చాలా ఇది, అంటే కమ్యూనికేషన్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి,
ఎక్కడ ఏం మాట్లాడుతున్నాము?
ఎక్కడేం మాట్లాడాలో తెలియాలి. వాళ్ళిద్దరు సింగిల్గా వాళ్ళ రూమ్లో ఉన్నప్పుడు అంతకంటే భయంకరంగా అది పెద్ద ఇదవ్వదు.
అవును.
కానీ సోషల్ మీడియాస్లో మాట్లాడేటప్పుడు కుంభం వారు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే కమ్యూనికేషన్ కారకుడు వెళ్ళి కేతువుతో అగ్నితత్వ రాశుల్లో ఉన్నాడు. అంటే ఏమవుతుంది, ఒక మాట అగ్నిని అగ్నిలాగా ఉంటుందన్నమాట. అది అట్లా
ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు అవసరం గురుగారు వాళ్ళకి చివరిగా?
వీళ్ళకి ఒకటేనండి, కుజుడు కేతువే వీళ్ళు సప్తమంలో ఉన్నారు కాబట్టి వివాహ విషయంలో ఒక స్టెప్ తీసేసుకున్నాము, ఇప్పుడు వెనక్కి రాలేము, మీరు చూస్తే సప్తమంలో కుజకేతులు ఉన్నారు కాబట్టి ఇప్పుడు వద్దంటున్నారు వివాహ విషయాలు అంటున్నారు అనే సమయంలో ఇప్పుడు ఆపుకోలేరు ఒక్కోసారి. అలాంటప్పుడు లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః అనే మంత్రం ఒకటి, కందులు ఉలవలు దానంగా ఇవ్వడం, వీలైతే మినుములు కూడా దానంగా ఇవ్వడం మంచి ఫలితాలు ఇస్తుంది.
ఓవరాల్గా కుంభరాశి వాళ్ళకి జూలై మాసంలో ఎలా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.